అందరికీ నమస్తే అండి. సంక్రాంతి మూడు రోజులు కోడి పందాలు ఆడడం సాంప్రదాయం. కోడికి కత్తి కట్టి డబ్బులు పందెంగా పెట్టి జూదం ఆడడం వినోదం, సంక్రాంతి వినోదం కిందకి వెళ్ళిపోద్ది, వదిలేద్దాం. ఆ కోడి పందాల బరుల్లోనే పేకాట గుండాట కూడా ఆడడం వినోదం, సంక్రాంతి వినోదం కిందకు వదిలేద్దాం. కానీ ఇది శృతి మించితే ప్రభుత్వం స్పందించాలా వద్దా? రెండు వేల ఇరవై రెండులో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొడాలి నాని గారి నియోజకవర్గం గుడివాడలో క్యాజినో నిర్వహించారు కదా. ఆ చీకోటి ప్రవీణ్ గారి టీముని తీసుకొచ్చి క్యాజినో బాగా నిర్వహించారు గ్రాండ్గా. దానికి ఎంట్రీ టికెట్ పెట్టి భారీ ఎత్తున చేశారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా దద్దరిల్లిపోయింది. గుడివాడకు గోవా కల్చర్ వచ్చేసింది, కొడాలి నాని గారు ఇలా చేశారు, అలా మార్చేశారు, ఆంధ్రప్రదేశ్ గోవా అయిపోయింది, వెచ్చలవిడిగా బరి తెగించారు, అది ఇదని. మరి ఇప్పుడు జరుగుతుంది ఏంటి? విజయవాడ పక్కన ఉయ్యూరు సమీపంలో ఆకులూరు ఆ గ్రామంలో జరుగుతుంది ఏంటి ఇప్పుడు? ఆ దగ్గరలో ఉన్న వాళ్ళు చూడండి, యా ఆ ప్రాంతంలో పోలీసులకి కనిపించట్లేదా? అక్కడ ఏం జరుగుతుందో తెలియట్లేదా? ఆ అధికార పార్టీకి తెలియట్లేదా? ఏ ఇప్పుడు గతంలో రెండు వేల ఇరవై రెండులో కొడాలి నాని గారు చేసింది తప్పు అన్నారే, మరి ఇప్పుడు చేసింది తప్పు కదా? దానికి దీనికి తేడా ఏంటి? సో సంక్రాంతి సరదాల పేరిట గోవా నుంచి ఒక పాతిక మంది అమ్మాయిలు తెచ్చారంట. సో ఎంట్రీ టికెట్ లక్ష రూపాయలు పెట్టారు. క్యాజినో ఉంటుంది, కోడి పందాలు ఉంటాయి, మందు ఉంటుంది, ఏది కావాలంటే అది, అన్ని ఎంటర్టైన్మెంట్లో ఉంటాయి, అన్నీ ఏ టు జెడ్ అన్నీ. ఇంక నేను అన్నీ ఓపెన్గా చెప్పకూడదు కదా, అన్నీ ఉన్నాయన్నమాట. సో అంత విచ్చలవిడిగా అంత బరితెగింపుగా పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఓకే, ఇప్పుడు కోడి పందాలకు నేను వ్యతిరేకం కాదు, వీరు అది ఆచారం సాంప్రదాయం కిందకు వెళ్ళిపోద్ది. పేకాట కూడా ఆచారం సాంప్రదాయం, సంక్రాంతి సరదా, ఇవన్నీ సరదాలు. కానీ క్యాజినో ఆడి క్యాజినో ఆడించి గోవా నుంచి అమ్మాయిల్ని తీసుకొచ్చి విదేశీ బ్రాండ్ల మద్యం తీసుకొచ్చి ఒక పెద్ద శిబిరం ఏర్పాటు చేసి ఎంట్రీ టికెటే లక్ష రూపాయలు ఫీజు పెట్టారు అంటే ఇది బరితెగింపా కాదా? ఇది శృతిమించడమా కాదా? లేదు లేదు ఇది కూడా సంక్రాంతి కదా వదిలేయాలి, ఈ ఈ మూడు రోజులు చూసి చూడనట్టు వెళ్ళిపోవాలంటారా? మరి కొడాలి గారు కొడాలి నాని గారు రెండు వేల ఇరవై రెండులో పెట్టినప్పుడు ఎందుకు తప్పు పట్టారు? ఈవెన్ నేను కూడా అప్పట్లో వ్యతిరేకించి వీడియో చేశా, కొడాలి నాని గారు చేసింది తప్పు అని. ఇప్పుడు కూడా చెప్తున్నా. మరి అప్పుడు ప్రశ్నించినప్పుడు వీళ్ళని కూడా ప్రశ్నించాలిగా. మరి ప్రభుత్వం అందుకే అంత బాధ్యత రాహిత్యం ఏంటి? అంత వెచ్చలవిడితనం ఏంటి? సంక్రాంతి మూడు రోజులు అంతగా వదిలేయాలా? అంత దారుణంగా వ్యవహరించాలా? సో ఆ ఎంట్రీ టికెటే లక్ష రూపాయలు అంటే ఇంకా లోపల రాజభోగాలే ఉంటాయి, అన్ని రకాల వైభోగాలు ఉంటాయి, మందు చిందు విందు పొందు అన్నీ ఉంటాయి అన్నమాట. ఏ టు జెడ్ అన్నీ. ఆ మూడు రోజులకి ఎంట్రీ టికెట్ లక్ష రూపాయలు. మీరు లక్ష రూపాయలు లక్ష రూపాయలు పెట్టుకొని లోపలికి వెళ్తే చాలు, మీకేం కావాలంటే అది ఉంటుంది.
సో దీన్ని మీద విచ్చలవిడితనం అంటారా అనరా? ఈరోజు మొదటి రోజు భోగి, రేపు ఎల్లుండి ఇంకా శృతి మించుతాయి. అది ఎక్కడ అనేది కూడా నేను చెప్పాను. ఆ దగ్గరలో ఆల్రెడీ విజయవాడ పోలీసులకి, కృష్ణా జిల్లా పోలీసులకి తెలుసు ఎక్కడ ఏమిటి అనేది. సో స్పందిస్తారో లేదో చూద్దాం. స్పందించకపోతే దీని మీద ఆ కోర్టు చెప్పే కదా ఇవన్నీ ఇదే అదని వద్దు అని. అండ్ ఈ ప్రభుత్వ పెద్దలే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడారు కదా, గుడివాడని కొడాలి నాని గారు అలా మార్చారు ఇలా మార్చారని. మరి ఇప్పుడు వైసీపీ వాళ్ళకి ఇది ఆయుధమే కదా. సో దీనివలన వచ్చే చెడ్డ పేరు ప్రభుత్వం మోయడానికి సిద్ధంగా ఉందా? లేదు లేదు చెడ్డ పేరు కాదు, సరదా వరకు ఓకే, కానీ ఇంత బరితెగింపు మేము ఒప్పుకోం అని చెప్పి ఏమైనా కంట్రోల్ చేస్తారా? చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.